పనస గ్రామంలో సరైన రోడ్డు సదుపాయం కల్పించాలి. అల్లూరు జిల్లా ముంచంగిపుట్టు మండలం వనుగుమ్మ పంచాయతీలో గల మొక్కపుట్టు జంక్షన్ నుండి పెద్ద సిందిపుట్టు వరకు ఉన్న రహదారి మరమ్మత్తు పనులు చేపట్టాలని పనస గ్రామస్తులు ఆందోళన చేపట్టారు.
ఈ సందర్భంగా గ్రామస్తులు మహాదేవ్ గణపతి మాట్లాడుతూ రహదారి పెచ్చులూడి గోతులు ఏర్పడి ప్రమాదకరంగా మారాయని, గ్రామ సమీపంలో ఉన్న బ్రిడ్జి శిథిలావస్థలో చేరిందని, అది కూలిపోయే ప్రమాదం పొంచి ఉందన్నారు. సుమారు 12 సంవత్సరాల క్రితం నిర్మించిన తార్ రోడ్డు కావటం, బ్రిడ్జి శిథిలావస్థలో చేరటంతో ఈ మార్గం గుండా ప్రయాణించే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఈ సరిహద్దు గ్రామ ప్రజలకు డుడుమా డ్యాం నుండి దోడిపుట్టు జంక్షన్ వరకు ఇదే ప్రధాన రహదారి కావటంతో నిత్యం పదుల సంఖ్యలో వాహన రాకపోకలు కొనసాగిస్తుంటారని, ఈ మార్గంలో వాహనాల్లో ప్రయాణించి అనేక మంది ప్రమాదానికి గురవుతున్నారని, ఈ మార్గంలో ఆసుపత్రికి వెళ్లాలన్నా అవస్థలు పడాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం స్పందించి తక్షణమే రహదారితో పాటు బ్రిడ్జి నిర్మాణ పనులు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సొండా బుద్దు, కామేష్, శ్యాము, మోహన్ దాస్, సాధురం, శుక్ర గ్రామ మహిళలు పాల్గొన్నారు.
నా పేరు సాధురం. మేము ఇప్పుడు పనస గ్రామంలో ఉన్నాము. మార్కెట్ అంటే ఇక్కడ మొక్కపుట్టు నుంచి పెదసిందిపుట్టు వరకు సరైన రోడ్ సౌకర్యం లేదు. రాత్రి ప్రయాణించాలన్నా, వెహికల్స్తో ఎటు బయటకు వెళ్ళాలన్నా మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. రోడ్లు అసలు బాగాలేదు. రోడ్లు మెట్టలు తెలిపోయి ఎటు వెళ్ళాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. ఈ రోడ్లు చాలా సంవత్సరాలు అయింది తయారు చేసి, సైడ్ వాళ్ళు కూడా అన్ని పడిపోయి ఇప్పటికీ ప్రభుత్వం చూసినా స్పందించడం లేదు. మాకు ఈ ప్రభుత్వం స్పందించి మాకు ఈ రోడ్ సౌకర్యం అందిస్తే చాలా బాగుంటుందని మేము కోరుకుంటాం. అలాగే రక్షణ గోడ కూడా మాకు ఇప్పిస్తే చాలా బాగుంటుంది. సో దానివల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. కొన్ని వెహికల్స్ కూడా అలా పడిపోయి చాలా ప్రమాదకరమైన విషయాలు కూడా అయింది చాలాసార్లు. దానివలన ఈ సైడ్ వాళ్ళు కూడా కట్టిస్తే బాగుంటుంది. పనస, మాలిపుట్టు, పెద్ద సిందిపుట్టు మేమంతా కలిసి మాట్లాడుకుని మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. మాకేంటంటే రోడ్డు కావాలి, రోడ్డు వెంటనే శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ బ్రిడ్జిలు కూడా కూలిపోయే అవకాశం చాలా ఎక్కువ ఉన్నాయి. ఏ టైంలో పడిపోతుందో కూడా తెలియదు. చాలా ఇబ్బందికరమైన విషయం ఇది. గవర్నమెంట్ అందరూ స్పందించాలని కోరుకుంటున్నాం.